హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ, దోశ, పొంగనాలు ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి chutney. ఎప్పుడు చేసే chutney కదా అనుకోకండి, ఓసారి ఇలా ట్రై చేశారంటే ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓసారి ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల దాకా పచ్చి కొబ్బరిని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి, మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే మరొక రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి వన్ కప్పు దాకా పుట్నాల పప్పును యాడ్ చేసుకొని గుప్పెడంత కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ, వన్ టీ స్పూన్ కంటే తక్కువ సాల్ట్ యాడ్ చేసుకొని ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీకు ఒకవేళ తాలింపు అవసరం లేదు అనుకుంటే chutney రెడీ అయిపోయినట్లే. ఇలాగే ఇడ్లీ, దోశ ఎందులోకైనా పెట్టుకొని తినేసేయచ్చు. నేను ఇక్కడ తాలింపును కూడా చూపిస్తున్నాను. ఒక చిన్న ప్యాన్ని స్టవ్ పైకి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, పప్పు అంతా బాగా వేగాక ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తాలింపులో కరివేపాకు వేస్తూనే ఉంటాం కదా, కాకపోతే తీసేస్తూ ఉంటారు. మనం chutney మిక్సీ పట్టుకున్నప్పుడే వేసుకున్నాం కదా, అలా వేసుకున్నట్లయితే కంటి చూపుకి, హెయిర్స్కి చాలా గ్రోత్ ఉంటుందండి. చిటికెడంతా ఇంగువని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసి ఈ చట్నీలోకి తాలింపును యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి chutney రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.